మిత్రులారా, నిజానికి నేను వచ్చింది కేవలము తులసి గారికి సంఘీభావం చెప్పడానికి మాత్రమే వచ్చాను. కానీ ఒక రెండు విషయాలు మాట్లాడాలి. ఒకటి, సమాజము మారుతున్నప్పుడు మార్క్స్ అంటాడు మక్ ఆఫ్ హిస్టరీ, చరిత్రలో ఉన్నంత మురికి ఏదైతే ఉందో అది బయటకు వస్తే తప్పించి ఒక స్వచ్ఛమైన సమాజం రాదు. మన అదృష్టమో దురదృష్టమో కానీ మనం బతుకుతున్న కాలంలో మహిళల మీద, దళితుల మీద, మైనారిటీస్ మీద మొత్తంగా సమాజంలో ఒక పెద్ద ఎత్తున దాడి జరుగుతున్నది. తులసి గారి మీద జరిగే దాడి ఏదైతుందో ఈ మొత్తం ప్రాసెస్లో ఒక భాగం. ఆమె ఒంటరి కాదు. ఇక్కడ సజయ్ ఉంది, ఇక్కడ సంధ్య ఉంది, విమల ఉంది, చాలామంది తెలంగాణలో మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ సంఘాల్లో ఉన్నారు, నిరంతరంగా సమాజంతో సంభాషిస్తున్నారు. వాళ్ళు దీన్ని తట్టుకోవడానికి వాళ్ళకి కావలసిన ధైర్యం వాళ్ళ దగ్గర ఉంది. తులసి గారు ఆమె స్వతంత్రమైన జర్నలిస్టు కావడం వలన కొంత ఆమె మీద వాడు దాడి చేయడానికి కూడా వాళ్ళు కొంత ధైర్యం ఎక్కువ, ఎందుకంటే ఆమె స్వతంత్రంగా రాస్తున్నది కాబట్టి. కానీ తులసి గారు మీరు గుర్తుంచుకోవాల్సిన ఏంటంటే, ఈ చంపుతాం, అది చేస్తాం, ఇది చేస్తాం అన్నోళ్ళు వాళ్ళేం ధైర్యవంతులు కాదు, చాలా పిరికి వాళ్ళు. మీకు తెలియదు, చాలా పిరికివాడు. పిరికివాడే ఇలాంటి పనులు చేస్తుంటాడు. కనుక మనం దానికి పెద్దగా భయపడవలసిన అవసరం లేదు. మాకు కూడా అప్పుడప్పుడు వస్తుంటాయి, అదంతా అది జరిగే పనిగా. మా శ్రీమతి గారే ఏమరా ఏమంటున్నావు అది ఈమెనైతే అరుస్తుంటుంది వాళ్ళ మీద. కనుక ఇవి మనం భయపడేటువంటి కాదు. చరిత్ర మారుతు అంటే స్త్రీ పురుష సంబంధాలు ఒక కొలాప్సింగ్ స్టేజ్కి వచ్చాయి. అంటే మొత్తం మారల్ సమాజంలో ఉండే నైతిక విలువలన్నీ కొలాప్స్ అవుతున్నాయి. ముఖ్యంగా ఈ భావజాలం ఉన్న వాళ్ళు ఎవరుతున్నారో ఆర్ఎస్ఎస్ కానీ హిందూ భావజాలం, మనం మహిళ స్త్రీకి అర్హురాలు కాదు వాడు చెప్పిపోయాడు. ఇది నమ్మేవాళ్ళు వాళ్ళు ఉన్నారు. ఇవాళ ఎవరిని అటాక్ చేస్తున్నారు, ఎవరి మీద దాడి చేస్తున్నారు? తులసి గారి మీద చేస్తున్నారు, సజయ్ గారు. అంటే మహిళ బయటకు వచ్చి సామాజిక జీవనంలో పాల్గొంటూ సామాజిక మార్పులో పాల్గొంటున్న మహిళల మీద వాళ్ళు పెద్ద ఎత్తున దాడి చేస్తున్నారు. ఈ దాడి చేయడం ఏంటంటే మీరు ఈ స్వేచ్ఛకు అర్హులు కాదు మా మను చెప్పాడు, కనుక మీరు అంతా ఇంటికి వెళ్ళిపోయింది, సమాజంలో మీ పాత్ర లేదు, మీరు వాళ్ళ కింద మగవాడి కింద పడి ఉండాలి.
ఇది ఇవాళ జరుగుతున్న పరిస్థితి. కనుక తులసి గారి అనుభవం ఏదైతుందో అది ఆమె వ్యక్తిగత అనుభవం కాదు, ఇది ఒక సామాజిక అనుభవం. మీరు మీ మీద దాడి అవుతున్నారు, మీ మీద దాడి కాదు, మీరు జాగ్రత్తగా ఉండండి, మీ మీద దాడి కాదు, మీ విలువల మీద, మీ స్వేచ్ఛ మీద, మీ స్వతంత్రం మీద, మహిళల స్వేచ్ఛ మీద, మహిళల స్వతంత్రంగా మాట్లాడడం మీద, మహిళ బయటకు వచ్చి తాను ఒక పాత్ర నిర్వహించగలను, ఈ సమాజం మారాలి, నేను డిగ్నిఫైడ్గా డీసెంట్గా నేను కూడా ఒక మనిషిగా జీవిస్తాను అని ఎప్పుడైతే మహిళ అంటున్నదో వాడు అక్కడ బో ఇది ఎక్కడో మారట్టుగా ఉంది, మనమను సమాజం రావాలి అనేటువంటి వాళ్ళు వాళ్ళ మహిళల మీద వేణు చెప్పాడు. స్వాతి చతుర్వేది గారు రాసిన ఆమె ట్రాల్, మీరు ఆ పుస్తకం చదివారో లేదు, కానీ ఆ పుస్తకంలో భయంకరమైనటువంటి వాస్తవాలు రాసినారు. కానీ రాసింది ఏమన్నా కొన్ని తిట్లు కూడా కొంత మనం అంటే కాస్త చదవడానికి ఇబ్బంది అయినట్టు కూడా ఆమె రాసింది. రాయడానికి ఆమె కారణం ఏంటంటే సమాజానికి తనకు జరుగుతున్న అనుభవాన్ని చెప్పి సమాజాన్ని ఎడ్యుకేట్ చేయడం కొరకు ఆమె పనిచేసింది. కనుక దయచేసి ధైర్యం అంటే ఏంటమ్మా, భయం అంటే ధైర్యం, ధైర్యం అంటే భయంతో పోరాటమే. మన నిజంగా మన లోపల జరిగేది మనకు భయం ఉంటుంది, ధైర్యం ఉంటుంది, ఆ పోరాటం జరుగుతుంటుంది మనలో. మన ధైర్యం వైపు నిలబడాలి. ఇది మీ మీద జరుగుతున్న దాడి మీ మీద అని మీరు అనుకోవద్దు. ఫస్ట్ ఇది చాలా వ్యవస్థ మీద జరుగుతున్న దాడి. మీరు చేసే పోరాటం ఏదైతుందో మీ కొరకు కాదు, కొన్ని విలువల కొరకు, ఇంకా మరింత మెరుగైన సమాజం కొరకు, మెరుగైన మహిళా జీవితం కొరకు మీరు పోరాటం చేస్తున్నారు. ఒక పెద్ద పోరాటంలో మీరు భాగం, మీరు వ్యక్తిగతం కాదు ఇది. కనుక మేము అందరం ఇక్కడికి ఇంతమంది వచ్చి వాళ్ళు మీకు ఏదైతే సాలిడారిటీ తెలిపారో అది చాలు. ఈ సమాజం వారికి తెలుసు, వారికి తెలిసి ఇంతమంది ఉన్నారు మీ వెనక అంటే వాడు రేపు పొద్దున్న మళ్ళీ ఆలోచిస్తాడు, ఓహో ఈమె ఒంటరి కాదు, ఇంత తెలంగాణ, ఇది తెలంగాణ సమాజం. తెలంగాణ సమాజానికి ఒక ప్రజాస్వామ్య లక్షణం ఉంది, రక్షించుకునే లక్షణం కూడా దీనికి ఉంది. ఇక్కడ ఉద్యమాలు ఉన్నాయి కాబట్టి మీరు భయపడకూడదు. కానీ ఈ మురికి ఏదైతే బయటకు వస్తున్నదో ఇది హిందూ మతం పేరు మీద, మతం ఇదేనా? మతం ఇదే చెప్తుందా? మతం ఒక విశ్వాసం కదా, మతం ఒక నమ్మకం కదా, మతం ఒక మారల్ వాల్యూస్ కూడా ఇస్తుంది కదా. ఇదే మతం అసలు, ఇదే మత నమ్మకం అంటే ఈ మురికి ఏదైతే సమాజంలో ఇవాళ బయటకు వస్తుందో దీంట్లోంచే ఒక స్వచ్ఛమైన సమాజం వస్తుంది. తులసి గారు ఇవాళ తాను అనుభవిస్తున్న అనుభవం ఏదైతుందో దాని నుంచి ఒక నూతన మానవ విలువలు వస్తాయి అనే విశ్వాసంతో పనిచేస్తే తప్పించి మనం ఒక నూతన సమాజం కొరకు, స్త్రీ పురుష సంబంధాలు మారడం కొరకు, పురుషాధిక్యత పోవడం కొరకు మనం పనిచేస్తున్నాం అని మనకు అనిపించినప్పుడు మనం ఒక పెద్ద ప్రాసెస్లో భాగమైపోతాం. అప్పుడు మీకు ఆ భయము చాలా తగ్గిపోతుంది. కనుక మీరు ధైర్యంగా ఉండండి, మేమంతా మీతో ఉన్నాం. మీరంతా భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ పౌర హక్కుల సంఘాలు ఉన్నాయి, బోల్డన్ని ప్రజా సంఘాలు ఉన్నాయి, తెలంగాణకు చైతన్యం ఉంది. కనుక తప్పకుండా తెలంగాణలో అలాంటివి జరగడానికి వీల్లేదని మేమందరం కూడా తప్పకుండా మీతో నిలబడి పోరాడతాం, మీ కొరకు పోరాడతాం. ఆ ఒక్క మాట చెప్పడానికే నేను వచ్చాను. మీకు ఇవాళ నుంచి ధైర్యం పెరగాలి. ఇంకా మీరు రాసేది ఎక్కువ రాస్తామంటేనే అప్పుడు వారికి భయపడుతుంది. మనం భయపడ్డామంటే వారు చాలా ఇక మనం వెనుకబడతాడు, మనం భయపడము అంటే వాళ్ళు తగ్గుతారు. ఇది జనరల్గా లాజిక్, దాంట్లో భాగంగా పనిచేయండి. మీకు ఎప్పుడు భయం అయితే మా ఇంట్లో వచ్చి ఉండండి, మీరు మా దగ్గరికి రారని మాకు ఇంకా ధైర్యం ఉన్నది. మిత్రులారా, నాకు చివరిగా అవకాశం ఇచ్చినందుకు సమయం లేదు కనుక ఇంకా డీటెయిల్స్ పోవాల్సిందే. కానీ చాలా అనుభవం ఉన్నవాళ్ళు, ఇది అనుభవించిన వాళ్ళు మాట్లాడారు, వాళ్ళకంటే మనం ఎక్కువ మాట్లాడలేము. కనుక ఈ సంఘీభావంకి వచ్చిన వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు చెప్తూ, ఈ సమాజాన్ని ఇంకా మరింత మెరుగైన సమాజం, మీరందరూ వచ్చారని, మనం ఇంకా మెరుగైన మనుషులం కావాలని, మనం ఇంకా మానవీయంగా మారాలని, మహిళల పట్ల మన దృక్పథం మారాలని, మరి మరింత మనము మహిళల పట్ల గౌరవంగా ఉండాలని, అది ఈ సమాజంలో ఒక కల్చర్ను క్రియేట్ చేస్తుంది. ఆ మార్పు మనకు రావాలి. మగవాళ్ళు తమతో తాము పోరాటం చేయవలసింది చాలా ఉంది. మా శ్రీమతి గారు ఆటోబయోగ్రఫీ చదివితే నా మీద చాలా రాసి, నిజమే, మరి అన్ని వీక్నెస్ మనకు ఉండొచ్చు, ఇంకా పోరాటం చేయాలి. కనుక మగవాళ్ళందరూ కూడా మీతో మీరు పోరాటం చేయండి. మహిళలు మగవాళ్ళకు, ఇలాంటి మగవాళ్ళు, ఈ ముఖ్యంగా మీకు మెసేజ్ అంటే మగవాళ్ళు అవుతున్నారు, వాళ్ళకి తప్పకుండా మీరు వాళ్ళందరూ కూడా మనం పోరాటము చేయవలసిన అవసరం ఉంటుంది. 1 జూలై, ఇది మా బాధ అనుకోండి, 1 జూలై 2023 ఉదయం 10 గంటల నుండి ఈ హాల్లోనే ఊపా చట్టం రద్దు, ఊపా కేసులు ఎత్తివేయాలనే డిమాండ్ మీద ఒక రౌండ్ టేబుల్ ఎవరు రాగలిగితే దయచేసి మీరు రండి. ఇది నిర్బంధ వేదిక, వ్యతిరేక వేదిక నుంచి మేము చెప్పాము. ఎందుకంటే మేమందరం ఒక ఊపా చట్టాన్ని ఎదుర్కొంటున్నాం. మొట్టమొదటిసారిగా నా మీద కూడా ఊపా చట్టం పెట్టారు కనుక నాకు కూడా ఇప్పుడు కొంచెం ఎక్కువ ధైర్యం ఉంది. అంటే రాజ్యం కూడా ఇంత గుర్తిస్తుందని నేను అనుకోలేదు, కానీ వాళ్ళు నాకు గుర్తింపు పెరిగింది. సమాజంలో ఇంతకుముందు లేని గుర్తింపు నాకు ఇప్పుడు ఈ 4-5 రోజుల నుంచి చాలా పెద్ద గుర్తింపు వచ్చింది. అంటే అప్పుడప్పుడు ఈ పనులు చేస్తూ రాజ్యం కూడా మనం గౌరవిస్తుంది అనేది కూడా మన ఈ సందర్భంలో చెప్తూ నేను ఇది అందరికీ కూడా అభినందన చెప్తూ సెలవు తీసుకుంటాను.